మహిమగల మా ప్రియ పరలోకపు తండ్రి, లోకరక్షకుడువైన మా యేసయ్య, మీ పవిత్రమైన ఘనమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. మీరు నమ్మదగిన దేవుడు ప్రభువా. తండ్రి, మా దేశాన్ని మీరు కనికరించండి స్వామి. మా దేశంలో దేశ నాయకులను మీరు నిర్ణయించండి ప్రభా. తండ్రి, ప్రతి అధికారము మీ వలన కలిగినదే కానీ ఏ అధికారము మీరు లేకుండా కలగలేదని మీ వాక్యం సెలవిస్తుంది. తండ్రి, రాజులను, రాజ్యాలను, రాజ్యాంగాన్ని, పరిపాలనా విధానమును ప్రతి ఒక్కటి మీరే నేర్పించారు, మీరే ఏర్పాటు చేశారు స్వామి. మా భారతదేశం పట్ల కనికరాన్ని చూపెట్టండి. అక్కడక్కడ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి తండ్రి. ఒక్కొక్కరు భయంకరంగా పోటీ చేసి డబ్బును భయంకరంగా తగలబెడుతున్నారయ్యా. దయచేసి ఆ బిడ్డల్ని మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయచేసి కనికరించండి ప్రభా. ఆ బిడ్డల్ని మీరు కనికరించండి అయ్యా. నా తండ్రి, ప్రజలను పరిపాలించే విధానము మా దేశ నాయకులకు మీరు నేర్పించండి. ఈ పర్యాయము ఎవరు ఎక్కడ నాయకులుగా నిర్ణయించబడాలనో మీరే నిర్ణయించమని వేడుకుంటున్నాను. ప్రజలకు క్షేమం కలగాలి తండ్రి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 28వ తారీఖు 2024 బుధవారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయం 14వ వచనాన్ని చదివి చెప్పాను. ఇంకా కొన్ని విషయాలు అందులో ఉన్నవి మీతో మాట్లాడుటకు కృపదయచేయని. షూనేమీరాలు ఘనురాలైన ఒక స్త్రీ ఆ పట్టణంలో ఉందని చెప్పారు. ఆ మాట ఎందుకు చెప్పారనేది మనకు అర్థం కాదు. అయితే ఆ తల్లిలో ఉన్న గొప్ప సమాచారము, ఆమె జీవితంలో ఉన్న గొప్ప కార్యాలు, తనింటిలో ప్రవక్తకు భోజనం పెట్టాలని, తనింటిలో ప్రవక్త విశ్రాంతి తీసుకోవాలని, తనింటిలో ప్రవక్త బల్లను అమర్చాలని, తనింట్లో పీట ప్రార్థించాలని, తన ఇల్లు దీపంలాగా వెలగాలని ఆ తల్లి కోరుకుంటుంది. దైవ జనాంగమ, ఒక దైవ సేవకుని వద్ద నుండి ఒక విశ్వాసి, ఒక కుటుంబం ఏమి కోరుకుంటుంది ఆలోచించండి. చాలామంది దైవ సేవకునికి విశ్రాంతి లేని విధంగా కొన్ని కుటుంబాలు పనిచేస్తూ ఉంటాయి, జీవిస్తూ ఉంటాయి, నెమ్మది లేకుండా చేస్తూ ఉంటాయి. ఆ తల్లి ఆ రీతిగా చేయలేదు. ఎంతో గొప్ప పని ఆ తల్లి చేశాది. తాను చేయబోయే పనిని తన భర్త కూడా వివరంగా చెప్పాది. తన భర్త వృద్ధుడే, కానీ ఆ తల్లి యవనస్తురాలు. వారికి సంతానం లేదు. తన సంతానాన్ని గురించి ఆలోచించలేదు, తన భర్తను గురించి ఆలోచించలేదు. ఆ తల్లి ప్రవక్త అనేటటువంటి ఆలోచన కలిగి తన ఇంటిలో ఆశ్రయం ఇచ్చాది, ఆహారం పెట్టాది. ఆ తల్లి నిజంగా చాలా ప్రత్యేకమైంది. తనింటిలో ప్రార్థన జరగాలని, తన కుటుంబం ఒక దీపంలాగా వెలగాలనే మంచి ఆలోచనతో ఆ పని చేశాది. ఈ సమాచారం భర్త గారికి చెప్పాది. భర్తగారు అస్సలు ఏమీ ఆటంకం చెప్పలేదు. వృద్ధుడైన తన భార్య మీద ఎటువంటి అనుమానము లేదు. ఆ కుటుంబం ఎంత మంచిది. ప్రవక్త ఇంటికి వచ్చేటప్పుడు ఆ తల్లి ఆ ప్రవక్త శిష్యుడైన గెహాజీతో ప్రవక్తకి ఏం కావాలో కనుక్కునేది. ప్రవక్తని ఎప్పుడూ ఆ తల్లి చూడలేదు, మాట్లాడలేదు. ప్రవక్త కూడా ఆమెను చూడాలనుకోలేదు, మాట్లాడాలనుకోలేదు. ఆ ఇంట భోజనం వాళ్ళు ఇస్తామని చెప్తే భోజనానికి మాత్రం వెళ్ళి వచ్చేవారు. ఈ రోజున చాలామంది దైవ సేవకులను భోజనానికి పిలిస్తే చాలామంది ఆ ఇంట్లో ఆడబిడ్డల నెంబర్లు తీసుకొని వాళ్లకు ఫోన్లు చేస్తూ ఉంటారు. నువ్వేం చదువుతున్నావు, ఆహా నువ్వు ఈ గ్రూప్ ఎందుకు తీసుకోకూడదు, ఆ గ్రూప్ ఎందుకు తీసుకున్నావు. ఈ హాఫ్ నాలెడ్జి గాళ్ళంతాను దేవుని బిడ్డలుగా ఆ ఇంటికి వెళ్ళి సేవకులుగా ఆడపిల్లల ఫోన్ నెంబర్లు తీసుకోవడం, వాళ్ళతో ఏకాంతంగా మాట్లాడడం, వాళ్ళకు లేనిపోని సొల్లు కబుర్లు చెప్పడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అందరూ కాదు, కొందరు. అలాంటి వారు ఎవరైనా ఉంటే మానుకోండి. షూనేమి తల్లిని గురించి, ఎలీషా ప్రవక్తను గురించి ఆలోచించండి. ప్రవక్త ఎంత రిజర్వ్డ్గా ఉన్నాడో, షూనేమీరాలు ఆ తల్లి ఎంత రిజర్వ్డ్గా ఉందో. దేవుని పిల్లలు ఆ రీతిగా ఉండాలి, ప్రవక్తలు ఆ రీతిగా ఉండాలి. దయచేసి గమనించాలి. ఒక పర్యాయం ఒక సేవకుడు ఒక ఊర్లో మీటింగ్ పెట్టాలని చెప్పి ఆయన ఆ ఊరి వాళ్ళకు ఫోన్ చేస్తూ ఉన్నాడు. నేను ప్రక్కనే ఉన్నాను. ఆయన చేసిన ఫోన్లన్నీ కూడా ఆడ ఫోన్లే, మగ ఫోన్లు కాదు. అన్నీ సిస్టర్ సిస్టర్ నేను మీ ఊరు వస్తూ ఉన్నాను, మీరు వచ్చి కలుసుకోండి, మీ ఊరు వస్తూ ఉన్నాను సిస్టర్, వచ్చి కలుసుకోండి అని. కనీసము ఒక 10 నెంబర్లు పైన చేసి ఉంటాడు. బ్రదర్ అనే శబ్దం రాలే. నిజంగా నాకు చాలా విచారం అనిపించేది. ఆ ఊర్లో పురుషులే లేరా, అదేమైనా స్త్రీలు ఉన్నటువంటి ప్రాంతమా అని అనిపించేది. నిజంగా ఇలాగ సభ్యత లేనటువంటి సేవకులుగా మనం ఉండకూడదు. ఒకవేళ అటువంటి అలవాటు నాకున్నా నీకున్నా మనము మానుకోవాలి. మనం దేవుని బిడ్డలమనే సత్యాన్ని తెలుసుకోవాలి. ప్రియులారా, దేవుని పరిచారకులం, దేవుని ప్రతినిధులం అని మనము అర్థం చేసుకోవాలి. ఆ విధంగా ప్రతివారు వ్యవహరిస్తే ఎంతో ఉన్నతంగా ఉంటుంది. ఇప్పుడు గెహాజీని ఆమె గురించి చెప్తాడు. ఆమెకు కుమారుడు లేడు, ఆమె భర్త ముసలివాడని అతనితో చెప్పగా, అందుకు అతడు ఆమెను పిలువమనగా వాడు ఆమెను పిలిచాను. ఆమె వచ్చి ద్వారమందు నిలువగా, ఆ తల్లి సంస్కారం చూడండి. ఓ ప్రవక్త పిలిచాడు అని పరిగెత్తుకుంటూ ఆ మంచం దగ్గరికి వచ్చి ఆ పీట మీదో బల్ల మీదో కూర్చోలేదు.
ఈరోజు చాలామంది ఆడబిడ్డలు కూడా ప్రవక్తతో ఎంత గౌరవంగా ఉండాలనో అలాగుండరు. ఆ ప్రవక్త దైవ సేవకుని చుట్టూ మూగేస్తారు. ప్రియులారా, గమనించవలసిన విషయం, షూనేమీరాలు ఆ తల్లి ద్వారమందు నిలుచుకొన్నది. ఎంత సంస్కారవంతమైన బిడ్డ. ఎలీషా మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో చెప్పాడు. ఎంత గొప్ప మాట. ప్రవక్త ఆ గెహాజీ ద్వారా విన్న సమాచారమును తెలుసుకొని ఆమెతో అంటున్నాడు, షూనేమీరాలు అని అనాలి, లేదా ఆమె పేరు పెట్టి పిలవాలి. అస్సలు ఆయన పేరు కానీ షూనేమీరాలని కానీ, అమ్మ మీరు వచ్చినప్పుడంతా మాకు భోజనం పెడుతున్నారని కానీ, నేనుండటానికి వసతి ఏర్పాటు చేశారని కానీ పొగడతలు లేనే లేవు. ఈరోజు సేవకుడు ఎవరైనా సహాయం చేస్తే పొగడతలతో ముంచెత్తేస్తారు. పబ్లిక్ చర్చిలో వాళ్ళను గురించి ఎంతో చెప్పేస్తూ ఉంటారు. దయచేసి వారు నిజంగా అంత మంచోళ్ళు అయి ఉండరు, కానీ వాళ్ళ గురించి గొప్పగా చెప్పి దైవ సేవకుల భోజన ఇండ్లలో వారి భోజన బల చుట్టూ వీళ్ళే ఉంటారు. డబ్బులు ఇచ్చేవాళ్ళు, లేక పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, లేక ఇలాంటి వారందరూ కూడా ఉంటారు. దైవ జనాగమ చూడండి, ఎలీషా ప్రవక్త గారు ఆమె పేరు చెప్పి కానీ, అమ్మా మీరు మాకు చేసిన ఈ మంచి సహాయం కొరకు లేక వసతి కొరకు వందనాలమ్మా అని కానీ లేదు. దయచేసి ప్రవక్త గారు అంటున్నారు, ఏమనో తెలుసా? వచ్చే సంవత్సరాన ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో అన్నాడు. ఆమె ఆ మాట విని, దైవజనుడవైన నా ఏలినవాడ అలాగనవద్దు, నీ దాసురాలనైన నాతో అబద్ధం ఆడవద్దనెను. పిమ్మట ఆ స్త్రీ గర్భవతి మరుసటి ఏట ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారుని కనెను. 17వ వచనం. కాబట్టి దైవజనుడి నోటి మాట నిరర్థకం కాకుండా అది ఫలించాలంటే ఆయన మనసులో ఏ చెడు ఉద్దేశము ఉండకూడదు. దైవ సేవకురాలు మాట్లాడిన మాట మన జీవితంలో ఫలించాలంటే ఆమె హృదయంలో కూడా ఏ చెడు ఉండకూడదు. దేవుడు ఆ అంతరంగాలను పరిశీలన చేసి వారి నోటి మాటల్ని స్థిరపరుస్తూ ఉంటాడు. ప్రవక్త చెప్పిన మాట ఖచ్చితంగా జరిగాది. దేవుని పిల్లలు మనము కూడా రీతిగా పాటిస్తే ఎంత బాగుండు. ఆమెన్.